హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. చూడు రోజా, నువ్వేం టెన్షన్ పడకు. మనిద్దరికి పెళ్ళైన విషయం మనిద్దరి మధ్యనే ఉంది, ఎవ్వరికీ తెలియదు. ఈ ఇంటికి నువ్వు పెద్ద కోడలు అని తెలియాలంటే తప్పకుండా రిసెప్షన్ జరిపిస్తాను. నీకు నేను మాటిస్తున్నాను రోజా. మీరు చెప్పేది నిజమేనండి? నిజమే రోజా, నీకు అవమానం జరిగితే నాకు కూడా అవమానం జరిగినట్టే కదా. నువ్వు ఏడుస్తుంటే నేను చూడలేకపోతున్నాను రోజా. నీకేమన్నా అయితే ఈ అరుణ్ తట్టుకోలేడు, గుర్తుపెట్టుకో రోజా. ఇక రోజా మనసులో, పాపం ఇక అరుణ్ నా వలలో పడిపోయాడు, నా అదృష్టాన్ని నేను కొని తెచ్చుకున్నాను. ఆ తర్వాత ఇక నాకు అవకాశం వచ్చింది, ఇక అరుణ్ణి వాడుకున్నాను. ఇక నాకు రిసెప్షన్ జరిగిపోతే ఇక నేను రమాదేవి కోడల్నని అందరికీ తెలిసిపోతుంది అనుకుంటూ రోజా నవ్వుతుంటే ఇక అరుణ్ వెంటనే, ఏంటి రోజా ఏం ఆలోచిస్తున్నా? ఏం లేదు సార్, నా గురించి ఆలోచిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. సరే రోజా, ఇప్పుడే వెళ్ళి మా అమ్మతో మాట్లాడతాను. అలాగే సార్. అత్తయ్య, నన్ను నీ చిన్న కోడల ముందు అవమానిస్తున్నారు కదా, ఇప్పుడు మీరే మీ నోటితోనే నాకు రిసెప్షన్ జరిపిస్తారు. ఆ తర్వాత నన్ను ఈ ఇంటి పెద్ద కోడలని చెప్తారు. ఈ రోజాతో పెట్టుకుంటే ఏం జరుగుతుందో మీకు తెలీదు అత్తయ్య. మీ వీక్నెస్ అరుణ్ అని బాగా తెలుసు, అందుకే కదా అరుణ్ దగ్గర ఓవర్ యాక్షన్ చేశాను. ఇటు ఏమో అరుణ్ రమాదేవి దగ్గరికి వెళ్ళి, అమ్మా నీతో ఒక విషయం మాట్లాడాలి. ఏంట్రా, ఏ విషయం గురించిరా? ఏమైనా బిజినెస్ గురించారా? ఆ విషయాలేంటో తర్వాత మాట్లాడదాం. లేదమ్మా, నీతో అర్జెంట్గా మాట్లాడాలి. అదేంటో చెప్పురా మరి. అంటే అది అమ్మా. నువ్వేంట్రా తడబడుతున్నావు? ఏదైనా ఉంటే స్ట్రైట్గా మాట్లాడు. అంటే అమ్మా, రోజాకి అవమానం జరిగినప్పుడు నాకు కూడా అవమానం జరిగినట్టే కదా, అందుకే ఈ ఇంటికి పెద్ద కోడలని అందరికీ తెలియాలంటే మా ఇద్దరికి రిసెప్షన్ జరిపించమ్మా. రే ఏంట్రా ఏం మాట్లాడుతున్నావురా? నాకు తెలియకుండా పెళ్లి చేసుకునేదే కాక మీ ఇద్దరికి నేను రిసెప్షన్ జరిపిస్తానని ఎలా అనుకున్నావురా? అది జరిగే ఛాన్స్ కాదు. చూడు అరుణ్, గుర్తుపెట్టుకో, నిన్ను ఈ చేతులతో పెంచాను, నిన్ను ఎలా చెప్తే అలా చేసేవాళ్ళ చేశాను. కానీ నా మాటను వినిపించుకోకుండా ఆ రోజు దాన్ని పెళ్లి చేసుకుని వచ్చావు. అది కాకుండా నా దగ్గరికి వచ్చి మా ఇద్దరికి రిసెప్షన్ జరిపించమని ఎలా మాట్లాడుతున్నావురా? అంటే ఎదురుకు తిరుగుతున్నావా? చూడ్రా, నీ భార్య ఎప్పుడు నా కోడలు కాదు. ఈ విషయం వెళ్ళి నీ భార్యకు చెప్పుకో. అమ్మా దయచేసి అర్థం చేసుకో. చెప్తుంటే అర్థం కావట్లేదారా? మరి నా గురించి ఒక్కసారైనా అర్థం చేసుకున్నావా? నీ భార్య బాధపడిందని నా దగ్గరికి వచ్చి చెప్తున్నావు, మరి మీ అమ్మ ఎంత బాధపడిందో ఒక్కసారైనా ఆలోచించావారా అని అనేసరికి ఇక అరుణ్ మౌనంగా వెళ్ళిపోతాడు. ఇక అరుణ్ బాధతో రోజా దగ్గరికి రాగానే, ఏంటి సార్, ఏమైంది సార్, ఎందుకంత బాధగా ఉన్నారు? చూడు రోజా, ఒకటి గుర్తుపెట్టుకో, మనిద్దరికీ ఎప్పటికీ రిసెప్షన్ కాదు. ఏంటి సార్ అలా మాట్లాడుతున్నారు?
మా అమ్మని కాదనకుండా మనిద్దరం ప్రేమించి పెళ్లి చేసుకున్నాం కదా, అందుకే ఎప్పటికీ నీకు కోడలి స్థానం ఇవ్వనని కరాఖండిగా చెప్పేసింది. ఇక రోజా మనసులో, అత్తయ్య నాకు కోడలి స్థానాన్ని ఇవ్వరా, నా కోడలి స్థానం ఎలా రప్పించుకుంటానో చూడు. ఇక అరుణ్ వెంటనే, సారీ రోజా, నేనేం చేయలేకపోతున్నాను, దయచేసి నన్ను క్షమించు. ఏంటి సార్ అలా మాట్లాడుతున్నారు? నా గురించి మీరు మీ అమ్మతో మాట్లాడారు, అదే చాలు సార్. ఇక రోజా కోపంతో, ఏంటి అసలు ఇక్కడ ఏం జరుగుతుంది అంటే నన్ను ఈ రమాదేవి అవమానించింది, ఈ అవమానాన్ని నేను తట్టుకోలేకపోతున్నాను. ఆ నిషా గనుక ఈ ఇంటికి చిన్న కోడలైందంటే ప్రతిసారి అత్తయ్య నన్ను అవమానిస్తూనే ఉంటుంది, ఇప్పుడు ఏం చేయాలి అని రోజా ఆలోచిస్తుండగా ఇంతలో రమాదేవి వచ్చి, ఏంటి నువ్వు కోడలువని నీకు రిసెప్షన్ చేయాలనా? మరి నేనెవరో ఎవరికి తెలియకపోతుంటే నా వాల్యూ కోరుకోవడంలో తప్పులేదు కదా, ఏంటే నువ్వు కోరుకునే వాల్యూ అంటూ రమాదేవి కోపంతో ఇక రోజా చెంప పగలగొట్టి, చూడు రోజా, నాకు తెలియకుండా నా కొడుకును దొంగచాటుగా పెళ్లి చేసుకున్నావు, అలాంటిది నువ్వు నా కోడలిగా స్వీకరిస్తానని ఎలా అనుకున్నావు? అది ఎన్నటికీ జరగదు, గుర్తుపెట్టుకో రోజా. ఈ ఇంటికి కోడలైనంత మాత్రాన నీకు పరువు ఉంటుందని ఎలా అనుకున్నావు? నీ మాయ మాటలతో నా కొడుకును పంపించి రిసెప్షన్ చేయమని చెప్పించావు కదా. ఈ రమాదేవి ఉన్నంత వరకు మీ ఇద్దరికి రిసెప్షన్ చేయను, అర్థమైందా? గుర్తుపెట్టుకో. ఇక రోజా కోపంతో, నువ్వు నా చెంప పగలగొడతావా? ఈ చామంతి జ్యూస్ రమాదేవి కోసమే కదా తీసుకెళ్తుంది, చెప్తా ఈ రమాదేవి సంగతి. రమాదేవి నాతోనే నీ కాటలా, నేనేంటో నీకు రుచి చూపిస్తాను. ఒక్క దెబ్బకి రెండు పిట్టలు ఎగిరిపోతాయి. ఇక నేను జ్యూస్లో విషాన్ని కలిపాను, ఇక ఈ రమాదేవి జ్యూస్ని తాగిందంటే రక్తం కక్కుకొని చస్తుంది. ఆ తర్వాత నాకు అడ్డు చెప్పడానికి ఎవరూ ఉండరు. ఒకవేళ రమాదేవి అదృష్టవశాత్తు బ్రతికిందంటే చామంతియే కదా జ్యూస్ ఇచ్చింది, దాని సంగతి చూసుకుంటుంది. చామంతి, నువ్వు నాతోనే పెట్టుకున్నావు కదా, ఇప్పుడు నువ్వు రమాదేవి చేతుల్లో బలైపోతావు అనుకుంటూ రోజా నవ్వుతుంటే ఇటు ఏమో ఇక చామంతి జ్యూస్ను ఇక రమాదేవికి ఇవ్వగానే ఇక జ్యూస్ని తాగేసరికి ఒక్కసారిగా రక్తం కక్కుకుంటుంటే హర్ష వచ్చి రక్తం కక్కుకోవడం చూసి, ఏంటి రమా ఏమైంది? ఏమోనండి నాకు కూడా తెలీదు, ఈ చామంతి వచ్చి జ్యూస్ ఇచ్చింది అంతే, అసలు ఈ జ్యూస్లో ఏం కలిపిందో. ఒసే చామంతి ఎక్కడున్నావే, ఈ జ్యూస్లో ఏం కలిపావే అనుకుంటూ ఇక రమాదేవి స్పృహ కోల్పోగానే ఇక హర్ష భయంతో హాస్పిటల్కి తీసుకెళ్తాడు. ఇక రోజా భయంతో హాస్పిటల్కి వచ్చి, ఏమైంది డాక్టర్, మా అత్తయ్య ఎలా ఉంది? పేషెంట్ కండిషన్ క్రిటికల్గానే ఉంది, ఆవిడ తీసుకున్న ఫుడ్లో పాయిజన్ కలిసింది.
ఇది విని రోజా ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక రోజా కోపంతో చామంతి చెంప పగులగొట్టి, ఏయ్ నువ్వే కదా మా అందరికీ అన్నం వండించావు, మరి మా అత్తయ్య అన్నం తినే దాంట్లో ఏం కలిపావే? నువ్వు ఏదో చేసి ఉంటావు కదా, మా అత్తయ్యని చంపాలనుకున్నావా? ఇక చామంతి భయంతో, ఏంటమ్మగారు అలా మాట్లాడుతున్నారు? మీ ఉప్పు తిని బ్రతుకుతున్నాం, అలాంటిది మీకెందుకంటే మేము మోసం చేస్తాము? ఏయ్ ఇప్పుడు చెప్తున్నానే, మా అత్తయ్యకి ఏమైనా కావాలి నీ సంగతి చెప్తాను. ఇక భ్రమరాంబిక కోపంతో చామంతి చెంప పగలగొట్టి, అసలు మా వదిన నీకేం అన్యాయం చేసిందే, ఇంత తలపెట్టావు? మా వదిన నిన్ను చదివిస్తుంది, మా వదిన డబ్బులు ఇస్తేనే కదా నువ్వు కాలేజీలో చదువుతున్నావు, అలాంటిది నీకు పాప పని ఎలా చేయాలనిపించింది? అమ్మగారు నిజం చెప్తున్నాను, మా నాన్న మీద ఒట్టేసి చెప్తున్నాను, అమ్మగారిని నేనెందుకు చంపాలనుకుంటాను? ఏయ్ ఏంటే ఎక్కువ మాట్లాడుతున్నావు? ఆల్రెడీ మీ నాన్న ఎవరినో హత్య చేసి జైలుకు వెళ్ళాడు, నీకు కూడా మీ నాన్న బుద్ధులే వచ్చాయి కదా, అందుకే మా వదినని చంపాలనుకున్నావు. ఇక చామంతి ఏడుస్తూ హర్ష దగ్గరికి వెళ్ళి, సార్ నేను ఏ తప్పు చేయలేదు, ఎవరో కావాలని చేసుంటారు. ఇక హర్ష కోపంతో, చూడు చామంతి, నువ్వే కదా అందరికీ భోజనం వడ్డించా? అవును సార్. మరి మా అందరికీ పాయిజన్ కాంది నా భార్యకి ఎలా అయింది అంటే నువ్వే కదా రమాదేవి భోజనంలో ఏదో కలిపా? ఏంటి సార్ అలా మాట్లాడుతున్నారు, మీరు కూడా నన్ను నమ్మట్లేదా? తెలియట్లేదు చామంతి, కన్ఫ్యూజన్లో ఉన్నాను. మరి అన్నం వడ్డించింది నువ్వే కాబట్టి నాకు నీ మీదనే డౌట్ వస్తుంది. ఇది విని చామంతి షాక్లో ఉంటుంది. ఇక రోజా వెంటనే, పాపం ఇదేమో ఇప్పుడు చిక్కుకుంది, ఈ రోజాతో పెట్టుకుంటూ ఏం జరుగుతుందో ఈ చామంతికి ఇప్పుడు బుద్ధి తెలిసినట్టుంది, నాకే వార్నింగ్ ఇస్తుందా? ఇక దెబ్బకి ఈ ఇంటి నుంచి బయటికి వెళ్తుంది. ఇదేమో పెద్ద లాయర్ అవుతా ఉంది కదా, లాయర్ ఎలా అవుతుందో నేను కూడా చూస్తాను. అత్తయ్య నాకు రిసెప్షన్ చేయను అన్నారు కదా, మీ చేతులతోనే నాకు రిసెప్షన్ చేస్తారు. మీకు నేనే కదా పాయిజన్ ఇచ్చాను, మీకు నేను సేవలు చేస్తాను, మీరేమో కరిగిపోయి పాపం మరి నాకేమో రిసెప్షన్ చేస్తారు, మిమ్మల్ని నేనే చచ్చి బ్రతికిస్తాను. ఇదిలా ఉండగా ప్రేమ్ వెంటనే చామంతి దగ్గరికి వెళ్ళి, చూడు చామ్, నువ్వు ఈ పని చేయవని నాకు తెలుసు, ఎవరో చేశారు, నువ్వు ఏడవకు చామ్. ప్రేమ్ బాబు మీరైనా నన్ను నమ్ముతున్నారు, నేనెవరికి ఏ అన్యాయం తలబెట్టను, ఎవరో కావాలని చేశారు, మీరే ఎలాగోలా కనుక్కొనాలి. తప్పకుండా కనుక్కుంటాను చామ్, నువ్వేం బాధపడకు, ఈ ప్రేమ ఉన్నంత వరకు నువ్వెప్పటికీ ఏడవద్దు, అంతా నేను చూసుకుంటాను చామ్. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.